ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నవారు, ప్రజలకు సేవ చేయాలనే ఆశయంతో వచ్చిన వారు, వారికి ఎలాంటి పదవి అవసరం లేదు, సేవ చేయాలంటే ఎలాంటి అధికారం లేదు అని నిరూపిస్తూ ఈరోజు గౌరవ భూక్య జాన్సన్ నాయక్ గారు Khanapur నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతి యువకులకు జాబ్ మేళా, Magaa job mela నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా జాబ్ మేళాలో 60కి పైగా కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Khanapur నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులకు, నిరుద్యోగ యువతి యువకులు ఎలాంటి పోస్ట్ లేకుండా, ఎలాంటి ఉపాధి లేకుండా చెడు మార్గంలో పడుతున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఇంత పెద్ద Magaa job mela నిర్వహించడం చాలా అద్భుతం. ఈరోజు వెలుగు నింపే ఆశాకిరణంగా మారినటువంటి మా భూక్య జాన్సన్ గారికి Khanapur ప్రజల తరఫున, Khanapur నిరుద్యోగ యువతి యువకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ మెగా జాబ్ మేళాను Khanapur లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఉపయోగించుకొని వారు వివిధ రంగాల్లో, వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించి వారు వారి కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంత Magaa job mela నిర్వహించినటువంటి భూక్య జాన్సన్ నాయక్ గారికి ప్రజలందరి తరఫున, Khanapur నియోజకవర్గంలో తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మా సుర్జాపూర్ గ్రామ పంచాయతీ తరఫున కూడా, మస్కాపూర్ గ్రామ పంచాయతీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జాన్సన్ అన్న గారికి కృతజ్ఞతలు. చాలా మంచి వంటలు, ప్రోగ్రాము. ఈ జాబ్ మేళకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి లైఫ్లో మర్చిపోకుండా ఉంటారని, అందరికి జాబ్లు అయితే ఆనందపడతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జాన్సన్ అన్న గారికి చాలా చాలా thanks, ధన్యవాదాలు అన్న. ఇలాంటి ప్రోగ్రామ్ చాలా వేయాలని కోరుకుంటున్నాం.
Khanapur పట్టణంలో నిర్వహించినటువంటి Magaa job mela భూక్య జాన్సన్ నాయక్ అన్నగారు నిరుద్యోగుల యొక్క యువతి యువకుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఆయన కూడా ఒకప్పుడు కంపెనీలలో ఫైలు పట్టుకొని లైన్ కట్టి తన ఉద్యోగాన్ని ఇంటర్వ్యూలకు ఫేస్ చేసిన యొక్క గతాన్ని గుర్తుంచుకొని ఈరోజు తన ఈ స్థాయికి ఎదిగిన కాబట్టి నాలాంటి వయసులో ఎంతోమంది యువకులు నిరుద్యోగులతో తల్లడిల్లుతున్న బాధ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన ఈరోజు నియోజకవర్గ యువతి యువకుల కోసం ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించిండు. ఇంకో విషయం ఏంటంటే ఎంతోమంది నాయకులు ఓడిన తర్వాత నియోజకవర్గంలో కనబడకుండా పోయిన చరిత్ర, మళ్ళీ ఎలక్షన్ల 6 నెలల ముందు ఇక్కడికి వచ్చే చరిత్ర వాళ్ళది. కానీ అన్నగారు ఓడిపోయినా గెలిచినా నేను ఎప్పుడు ప్రజలతోటే ఉంటా, యువతి యువకులు అండగా ఉంటా అని చెప్పేసి ఆయన ఈరోజు ఈ యొక్క గొప్ప జాబ్ మేళా నిర్వహించిండు. కాబట్టి ఈ జాబ్ మేళాకు వచ్చినటువంటి యువతి యువకులు ఈ యొక్క కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు మీరు పాస్ అయి మీ యొక్క ఉద్యోగాలు సాధించుకొని, అంతేకాకుండా దీనికి సహకరించినటువంటి మన యొక్క BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good afternoon everyone. Khanapur నియోజకవర్గంలో mega job mela opportunity Johnson Nayak గారు మనకు ఈ నిరుద్యోగులకు ఎంతో మందికి జాబ్ ఆపర్చునిటీ కలిగించారు. అలాగే ఈ 60 కంపెనీలలో Magaa job mela ఆపర్చునిటీ నిరుద్యోగులకు కలిగించడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు చాలా సంతోషిస్తున్నాము. అలాగే Johnson nayak గారికి కూడా మేము ఎంతో రుణపడి ఉంటామని
జాన్సన్ అన్న జాబ్ మేళా అరేంజ్ చేసుడు యువతకు ఎంతో మేలుకరంగా ఉంది. దాంట్లో 60 కంపెనీలకు ఆపర్చునిటీ ఉన్నది. యువత అంటే చెడుదారిలో నడవకుండా జాన్సన్ అన్న ఎంతో యువతకు మంచి మేలు చేస్తుండు. ఇది మాకెంతో ఆసక్తికరంగా బాగా ఉత్సాహంగా మా కాన్స్టిట్యున్సీలో Johnson nayak గారు ఉండడము దేవుడిచ్చిన వరంగా, నిజంగా మా అన్న మాకు బాగా యువతకు చెడిపోకుండా పిల్లలకు ఇంత గుర్తించి అసలు ఎవరు కూడా ఇట్లా గుర్తించి ఈ Khanapur కాన్స్టిట్యున్సీలో ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు కానీ ఇంతవరకు ఎవరు కూడా గుర్తించని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిజంగా జాన్సన్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Airtel counter start అయింది. Table number 55. Airtel Sriram life insurance మరియు మెడికేర్ హాస్పిటల్.
Muthoot Finance local counter, counter number 10, Muthoot Finance local counter start అయింది.
Khanapur, Kadem, Khanapur, Dasturabad మరియు పెంబి, ముట్నూరు, ఇంద్రవెల్లి, సిరికొండ Khanapur నియోజకవర్గానికి మరి యువత, నిరుద్యోగులు, యువతి యువకులందరికీ కూడా ఒక దిక్సూచిలాగా నిలబడి గౌరవ Khanapur నియోజకవర్గ BRS party incharge Johnson Nayak గారు మరి హైదరాబాద్లోనే దాదాపు 60 కంపెనీల హెచ్ఆర్ కంపెనీలతోటి మాట్లాడి మరి Khanapur యువతకు మరి అక్కడికి వెళ్ళి నిరుద్యోగ యువత చదువుకొని ఉన్నప్పటికీ వాళ్ళు జాబ్ చేద్దామన్నా పోయి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి యువత అందరికీ కూడా మరి Khanapur నియోజకవర్గానికే హెచ్ఆర్ కంపెనీలతోటి మాట్లాడి ఇక్కడికి తీసుకువచ్చి మరి వాళ్లకు ఉద్యోగాలను ఇప్పించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో నేడు ఈ జాబ్ మేళను నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళలో మరి గత 20 రోజుల నుంచి 5,500 4,500 మంది మరి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. నాన్ రిజిస్ట్రేషన్ యువతి యువకులు కూడా ఒక 1000 మంది రావడం జరిగింది. వారందరికీ కూడా ఇక్కడ మరి భోజన సౌకర్యాలను మరి అన్న Johnson nayak గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించి మరి వారందరికీ కూడా నిరుద్యోగులకు అండగా ఉండాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో జాన్సన్ అన్న గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయము. మరి ఈరోజు నియోజకవర్గ ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉంటే తాను నేను ఉన్నానని చెప్పేసి దేశం కానీ దేశంలో కూడా చిక్కుకున్నటువంటి ప్రజలను మరి వారిని తీసుకువచ్చి ఈ ప్రజలకు అందుబాటులో ఉండడం జరుగుతున్నది. వారి యొక్క మానవతా దృక్పథానికి మరో మనిషిగా, మానవత్వానికి మరో మనిషిగా నిలిచినటువంటి మహానాయకుడు మరి అన్న జాన్సన్ అన్న గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జాబ్ మేళను యువతి యువకులు నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.